చలికాలంలో డైట్లో చేంజెస్ చేయటం చాలా ముఖ్యం. ఎందుకంటే కొన్ని రకాల ఫుడ్ తీసుకుంటే చలికాలంలో ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త పడవచ్చు. అందులోనే భాగంగా వెల్లుల్లిని తినటం చాలా ముఖ్యం. అయితే ఎందుకంత ముఖ్యమో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి health benefits వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel ItlumeeRk. చలికాలంలో వెల్లుల్లిని తింటే చాలా సమస్యలు దూరం అవుతాయి. వెల్లుల్లిలో జలుబు, ఫ్లూ వంటి సమస్యలని దూరం చేసే ఎన్నో లక్షణాలు దాగి ఉంటాయి. వెల్లుల్లిలో ఉండే కొన్ని పోషకాలు ఇమ్యూనిటీని బలంగా చేయటంలో సహాయపడి దీంతో చాలా ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. వెల్లుల్లిలో anti bacterial, antiviral, anti fungal, allicin అనే సమ్మేళనాలు అధికంగా ఉంటాయి. అందువల్ల వెల్లుల్లి తీసుకుంటే ఇన్ఫెక్షన్ల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. అలాగే వెల్లుల్లిలో యాంటీ ఆక్సిడెంట్లు కూడా అధికంగా ఉంటాయి. దీంతో ఫ్రీ రాడికల్స్ నుంచి శరీర కణాలని దెబ్బతినకుండా కాపాడి ఇమ్యూనిటీని పెంచుకోవచ్చు. చలికాలంలో దగ్గు, జలుబు వంటి సమస్యలతో చిన్నపిల్లలే కాకుండా పెద్దలు కూడా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రెగ్యులర్గా వెల్లుల్లిని తినటం మంచిది. వెల్లుల్లిని పచ్చళ్ళు, కూరల్లో కలిపి తింటే ఇమ్యూనిటీ పెరిగి జలుబు దూరం అవుతుంది. అలాగే వెల్లుల్లిలో వేడి పుట్టించే గుణాలు కూడా అధికంగా ఉంటాయి. ఇవి శరీర ఉష్ణోగ్రతని పెంచి చలిని తగ్గిస్తాయి. వెల్లుల్లి తీసుకోవటం వలన రక్త ప్రసరణ పెరుగుతుంది. దీంతో చేతులకి కాళ్ళకి వెచ్చదనాన్ని అందించి జలుబు నుంచి ఉపశమనం అందిస్తుంది. చలికాలంలో వెల్లుల్లి రసం తీసుకుంటే వ్యాధులను తగ్గించి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడి రక్తపోటుని తగ్గించి కొలెస్ట్రాల్ స్థాయి తగ్గి రక్త ప్రసరణ మెరుగ్గా ఉంటుంది. అందువల్ల చలికాలంలో గుండెపోటు, ఇతర సమస్యలని దూరం చేసుకోవచ్చు. వెల్లుల్లిలోని అల్లిసిన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్, ఇమ్యూనిటీ లక్షణాలు అధికంగా ఉంటాయి. వీటన్నిటి ద్వారా ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. కాబట్టి చలికాలంలో వెల్లుల్లి తినటం చాలా మంచిది. అలాగే వెల్లుల్లి జీర్ణరసాలు, ఎంజైమ్స్ ఉత్పత్తిని ప్రేరేపించటంలో ఎంతగానో సహాయపడుతుంది. ఆహారాన్ని జీర్ణం చేయటం, పోషకాలని గ్రహించటం సులభతరం చేస్తుంది. దీంతో ఆహారం నుండి అవసరమైన పోషకాలు శరీరానికి అందుతాయి. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా, మనం నిత్యం తీసుకునే ఆహారంతో పాటు వెల్లుల్లిని తీసుకుంటే మన ఆరోగ్యానికి ఎటువంటి ప్రయోజనాలు అయితే ఉంటాయో.
మరి నేను ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీలో ఎంతమందికి యూజ్ఫుల్గా అనిపించిందో వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇటువంటి health benefits వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. Jai Hind.